ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి సంస్థ లిమిటెడ్ లేపాక్షి హస్తకళల ఎంపోరియం ద్వారా గాంధీ శిల్ప బజార్ పేరిట ప్రదర్శన అమ్మకాలు ప్రారంభించింది సెప్టెంబర్ ఐదవ తేదీ వరకు వారం రోజుల పాటు నిర్వహించే ఈ గాంధీ శిల్ప బజార్ ఎగ్జిబిషన్ను శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శనివారం ఉదయం లాంఛనంగా ప్రారంభించారు హస్తకళలను ప్రోత్సహించి ఆదరించాలని వారు సూచించారు రంగాన్ని ప్రోత్సహించాలని కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ ప్రయత్నానికి అనుగుణంగా ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు కావడం అభినందనీయమని ఎమ్మెల్యే ఆదిరెడ్డి ఎండిఎం బాలసుబ్రహ్మణ్యం రెడ్డి స్వాగతం పలుకుతూ కేంద్ర టెక్స్టైల్స్ మంత్రిత్వ శాఖ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనలో భారతదేశం నలుమూలల నుండి దాదాపు యాభై మంది కళాకారులు పాల్గొని వివిధ రకాల హస్తకళలు చేనేత ఉత్పత్తులను ప్రదర్శిస్తారని తెలిపారు కొండపల్లి బొమ్మలు ఏటికొప్పాక బొమ్మలు చొక్క తోలు బొమ్మలు మచిలీపట్నం నుండి కృత్రిమ ఆభరణాలు మదనపల్లి నుండి కుండలు ఏలూరు నుండి తివాచులు నర్సపురం చోరీ వస్తువులు మచిలీపట్నం వెంకటగిరి మంగళగిరి నుండి కలంకారి బ్లాక్ ప్రింట్లు ఉంటాయి ఉపాడు చీరలు బీహార్ నుండి బగల్పూర్ సిల్క్ మధ్యప్రదేశ్ నుండి కోసా చీరలు కాశ్మీర్ సిల్క్స్ బెంగాలీ కాటన్లు ఇందులో ఉన్నాయని తెలిపారు ఐదవ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రదర్శన ఉంటుందని తెలిపారు ఉన్నారు సో ఇక్కడ మనకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన హస్త కళాకారులు అలాగే మన ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన చేనేత కళాకారులు కూడా ఉన్నారు సో ఈ రోజు సెవెన్ డేస్ ప్రోగ్రామ్ నిన్నటి నుంచి స్టార్ట్ అయింది సెవెన్ డేస్ ప్రోగ్రామ్ ఫిఫ్త్ కి ఎండ్ అవుతుంది ఈ ప్రోగ్రాము సో మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ దాకా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ అవుతుంది ఇది డిసీ హ్యాండ్ డెవలప్మెంట్ కమిషనర్ హ్యాండిక్రాఫ్ట్ మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్పాన్సర్షిప్ తో ఆంధ్రప్రదేశ్ స్టేట్ హ్యాండిక్రాఫ్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లేపాక్షి వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ఈవెంట్ అండి ఈవెంట్ కి అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు సో థ్యాంక్ యూ సో మచ్ గారు డిస్టింగ్యూస్ గెస్ట్ డియర్ ఆర్టిసన్స్ మెంబర్ ఆఫ్ ద ప్రెస్ అండ్ ఆల్ అటెండీస్ అందరికీ నమస్కారం It is my great pleasure to welcome you all to this exhibition organized by Andhra Pradesh Handicrafts Development Corporation Limited in collaboration with Development Commissioner Handicrafts, Government of India. Today, we are gathered here in this beautiful city of Rajamundry, a city known for its samskriti and artistic heritage. We are delighted to have 50 artisans from Andhra Pradesh and other states with us today. ఈ ఎగ్జిబిషన్లో మన కళాకారులకు అద్భుతమైన ప్రదర్శన ఉంటుంది మన హ్యాండిక్రాఫ్ట్స్ని ప్రమోట్ చేయటానికి ఈ ఎగ్జిబిషన్ ఒక చిన్న స్టెప్ కళా అండ్ క్రాఫ్ట్ ఆర్ అన్ ఇంపార్టెంట్ పార్ట్ ఆఫ్ అవర్ సంస్కృతి ది రిప్రజెంట్ అవర్ హిస్టరీ ట్రెడిషన్స్ అండ్ ద రిచ్ కల్చరల్ డైవర్సిటీ ఆఫ్ అవర్ నేషన్ ఐ సిన్సియర్లీ థ్యాంక్ ఆల్ ది ఆర్టిసన్స్ హూ హవ్ కమ్ యూర్ టు షోకేస్ దర్ దట్ బ్యూటిఫుల్ వర్క్ మీ ప్రతి ఒక్క చిత్రమా బొమ్మ क्राफ्ट ली कौशल मैं मन शक्ति कई आलो एक्सटेड मै ग्राट्यूड टू गेस्ट ग कलेक्टर गार अंद हॉनरबल एम एल फॉर दस अभी सहस्कार चाल मुख्यम स्पेषल थैंक्स टूर हॉनरबल चीफ मिनिस्टर सपोर्ट कंटीन्यूअस् सपोर्टर में द आर्ट्स अंड क्राफ्ट इन अवर स्टेट मैं हैंडी क्राफ्ट मैं की हाबुल सीएम गारे प्रत्येक ఐ ఆల్సో వాంట్ టు థ్యాంక్ ద ప్రెస్ అండ్ మీడియా ఫర్ బీయింగ్ హోర్ టుడే అండ్ హెల్పింగ్ అ స్ప్రెడ్ ద వర్డ్ అబౌట్ దిస్ వండర్ఫుల్ ఈవెంట్ మీ కవరేజ్ వల్ల మన ఆర్టిసెంట్స్కి ఇంకా చాలా ప్రత్యేక మరియు అవకాశ దొరుకుతాయి విజిటర్స్ అందరికీ కూడా నా వినండి ప్లీజ్ టేక్ టైమ్ టు ఎక్స్ప్లోర్ ద బ్యూటిఫుల్ వర్క్స్ ఇంట్రాక్ట్ విత్ ది ఆర్టిసెంట్స్ అండ్ అప్రిషియేట్ దర్ హార్డ్ వర్క్ లెట్ అస్ ఆల్ కమ్ టుగెదర్ టు సపోర్ట్ అండ్ అప్లిఫ్ట్ అవర్ ఆర్టిసెంట్స్ థ్యాంక్ యూ గాంధీ శిల్ప బజార్ని మనం రాజమండ్రిలో ఇనాగ్రేట్ చేసుకున్నాం ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి వచ్చేసిన ఎమ్మెల్యే గారికి అలానే ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ లైపాక్షి విశ్వాకి అపర్ణ గారికి అలానే ఇక్కడికి వచ్చేసిన కళాకారులు అలానే ప్రెస్కి అందరికీ కూడా నమస్కారం సో ఈ ఎగ్జిబిషన్ ద్వారా మన దగ్గర ఉన్న కళలని కళాకారుల్ని అందరికీ తెలిసేటట్టుగా చేయడం ఒక ఆబ్జెక్టివ్ అలానే మనకి కళాత్మకంగా ఏవైతే ప్రొడక్ట్స్ తయారవుతున్నాయో అది కస్టమర్కి రీచ్ అవ్వడానికి కూడా ఒక ప్లాట్ఫామ్ని చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది మీ అందరికీ తెలుసు గవర్నమెంట్ ఆఫ్ ఏపీ ఆర్టిజాన్స్కి హ్యాండిక్రాఫ్ట్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మన పాలసీ మేకింగ్లో కూడా వాళ్ళకి ఇచ్చిన ప్రత్యేక రాయితీలు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే సో దానికి అనుగుణంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతుంది వాళ్ళు యూస్ చేసే డైస్లో కానీ డిజైన్స్లో కానీ కస్టమర్ చాయిస్ అనేది ఎప్పుడు టైం టు టైం మారిపోతూ ఉంటుంది కాబట్టి కస్టమర్ కి అనుగుణంగా వాళ్ళని వాళ్ళు చేసే ని కస్టమైజ్ చేసి డిమాండ్ పెరగడానికి ఏ ఏ అవకాశాలు ఉంటాయో ఆ అవకాశాలు అన్నింటిని కూడా వినియోగించుకోవడం జరుగుతుంది ఈ ఫోరం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే రాజమండ్రిలో ఉన్న ప్రజలు అందరు కూడా ప్లీజ్ విజిట్ స్టోన్స్ ఇక్కడ చాలా మంచి ఎగ్జిబిషన్ ఉంది ఇక్కడ మంచి కళాత్మకమైన ప్రొడక్ట్స్ ఉన్నాయి అది గార్మెంట్స్ ఉన్నాయి అలానే హౌస్ డెకరేషన్ ఉన్నాయి అట్లానే హ్యాండ్ బ్యాగ్స్ అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ కూడా ఉన్నాయి మీరు విజిట్ చేసి అది ఎప్రిషియేట్ చేసి మీ అందరూ దీన్ని కొన్నప్పుడే వాటికి విలువ ఉంటుంది వాటి చేసే వాటికి కూడా సంతోషం ఉంటుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యు టు విజిట్ అండ్ పర్చేస్ ఎంకరేజ్ దీనికి అంటూ ఒక కళకి మనము రేటు కట్టలేం ఇక్కడ ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా ఒక కళ యొక్క డిస్ప్లే సో కళాత్మకంగా ఉన్న ఒక ప్రోడక్ట్ దాన్ని మీ అందరు కొనుక్కొని మీ ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకి నిజమైన గుర్తింపు ఇచ్చినట్టుగా ఉంటుంది థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ దిస్ డైరెక్టర్ అపాచింగ్ సభ్యక్షులకి మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో వారి యొక్క సౌజన్యంతో ఇక్కడ రాష్ట్రంలో ఏపీ హ్యాండిక్రాఫ్ట్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ వారు ఇలాగ మన హస్తకళాకారులు అలాగే చేనేత వృత్తి పైన ఉత్పత్తులు చేస్తున్న వారందరికీ కూడా వారి యొక్క ప్రతిభను ప్రదర్శించడానికి కనుబరుగవుతున్న హస్త కూడా ఈ తరం వారికి దారి యొక్క విశిష్టతని తెలిసే విధంగా ఈ యొక్క మంచి ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసినందుకు ముందుగా డిపార్ట్మెంట్ వారికి నా అభినందనలు తెలియజేస్తూ కలెక్టర్ గారితో పాటు ఇప్పుడే తిరుగుతూ ఉన్నాం చూస్తూ ఉన్నాం మంగళగిరి నుంచి పాయికురాపేట నుంచి ఇలాగా వివిధ ప్రాంతాల నుంచి తెలంగాణ నుంచి కూడా కొంతమంది వచ్చి వారి యొక్క ఉత్పత్తులన్నిటిని కూడా ఇక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు తప్పకుండా వాట్లన్నిటిని ప్రోత్సహించాలి ప్రభుత్వాలు వారికి ఆదరణ ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వం సహకారం అందించాలి వారు కూడా చెప్తా ఉన్నారు డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క వృత్తిలో ఉన్న వారికి నైపుణ్యం పెంచేందుకు గాను ట్రైనింగ్స్ ఇవ్వడం అలాగే కేంద్రం నుంచి వారికి వారి యొక్క ఉత్పత్తుల్ని పెంచుకోవడానికి ఆర్థిక సహకారం కూడా అందించే కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారని కూడా చెప్పడం జరిగింది మరి ఎన్డీఏ కూటమిగా ఎన్నికల ముందు కూడా మేము చెప్పున్నాం ఏదైతే ఈ యొక్క చేనేత కార్మికులు అందరికీ కూడా ప్రోత్సాహాలు అందించాల్సిన అవసరం ఉంది జీఎస్టీ పరంగా సమస్యలు ఉన్నాయి పవర్ కన్జంప్షన్లో కూడా సమస్యలు ఉన్నాయి వాటి కూడా సరిచేస్తామని కూడా అనేకమైన హామీలు ఇచ్చున్నాం దాన్ని కట్టుబడి ఉన్నాం దానిపైన అధ్యయనం కూడా చేస్తా ఉన్నాం చూస్తా ఉన్నారు ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క డిగ్నటరీస్ కలిసిన ఈ యొక్క లేపాక్షి నుంచి వచ్చే గిఫ్ట్ బాక్స్ ఇవ్వడం అలాగే ఎక్కడికి వెళ్ళినా మంగళగిరి నుంచి వచ్చే షాలు అనే కప్పడం చేనేతల ద్వారా చేసిన వాటిని అంటే ఇవన్నీ కూడా ప్రోత్సాహాలు ఇవన్నీ అందించినట్లయితే వాళ్ళకి కూడా ఒక ధైర్యం ప్రభుత్వ ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తిస్తాయి మేము ఏదైతే వృత్తిపైన ఆధారపడి ఉన్నామో ఈ వృత్తిని వాళ్ళు గుర్తిస్తా ఉన్నారు ఆదరిస్తా ఉన్నారనే ఆలోచన వారికి కూడా రావాలి వస్తా ఉంది భవిష్యత్తులో ఇంకా చేసే బాధ్యత కూడా ఎన్డీఏ కోట మేము మేము తీసుకుంటాం మీడియా ద్వారా ప్రజలు కూడా కోరుతా ఉన్నాం ఇక్కడ చాలా చక్కటి ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది మీరందరూ రండి వచ్చి చూడండి తప్పకుండా ఆడవారికి మగవారికి అందరికి అన్ని వర్గాల వారికి కావాల్సిన మెటీరియల్స్ అన్ని కూడా ఉన్నాయి వచ్చి మీరు ప్రోత్సహించినట్లయితే తప్పకుండా మన వృత్తులు ఏదైతే ఉన్నాయో మన రాష్ట్రానికి సంబంధించిన వృత్తులు ఏదైతే ఉన్నాయో ఆ హస్త కళాకారులందరినీ కూడా మనందరం కూడా అండదండలు ఇచ్చిన వారు అవుతాం దయించి అందరూ కూడా వచ్చి ఎగ్జిబిషన్కి ప్రోత్సాహం అందించాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు